ఏ రక్షణ లేకపోయినా సరే భగవద్భక్తుడు రక్షింపబడుతుంటాడు. ఎన్ని రక్షణలు పెట్టుకున్నా సరే కలుడైనటువంటి వాడు ప్రమాదాన్ని పొందుతూనే ఉంటాడు. అందుకే ఈశ్వర నువ్వు నాకు రక్ష అని చెప్పడానికి విభూతి పెట్టుకుంటారు. అమ్మ, పిల్లవాడు తనని తాను రక్షించుకోలేడు. ఆపద వచ్చినప్పుడు ఏం రక్షించుకుంటాడు? నా అంత మొనగాణ్ణి నా కాలు జారడం ఏమిటండి అంటాడు. నాకింత ఓపిక ఉంది అంటాడు. నాకు ఆపద ఎందుకు వస్తుంది అంటాడు. నిజంగా ఆపద అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? నీ బుద్ధి చేత నిన్ను నీవు ఎప్పుడు రక్షించుకోలేని సందర్భము ఈశ్వర శాసనంగా వస్తుందో దానికి ఆపదని పేరు. అది ఎప్పుడు వస్తుందో నీకు తెలియదు. అది ఈశ్వర శాసనం వస్తుంది. అది వచ్చిన నాడు రక్షించగలిగిన వాడు భగవంతుడొక్కడే. అందుకే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం. అప్పుడు ఎవ్వరూ రక్షించలేరు, ఆయన ఒక్కడే రక్షించగలడు. భాగవతంలో భీష్మాచార్య